దేవుని స్తోత్రం. క్రీస్తునందు ప్రియులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాల సమయంలో శుభవందనాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి స్త్రీ గురించి మనము నేర్చుకుందాం. బైబిల్ గ్రంథంలో ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా. ప్రార్థన. పరిశుద్ధుడా, వందనాలు చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగాన్ని దీవించి మాతో నాతో మీరు మాట్లాడి మహిమ పొందండి. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించినప్పుడు ఈ ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఒక కన్యక గురించి వ్రాయబడి ఉన్నది. ఆ కన్యక రిబ్కా అని మనం ఇక్కడ చదువుతాం. రిబ్కా గురించి దేవుడు రాయించినటువంటి మాట ఏంటంటే, ఆ చిన్నది మిక్కిలి చక్కనిది అనేటువంటి ఒక మాటను రాయించాడు. ఆమె ప్రవర్తనలో, ఆమె నడకలో, ఆమె చూపులు, తలంపులు, ఆలోచనలు, ఉద్దేశాలలో అన్ని విషయాల్లో కూడా ఆమె చక్కగా నడుచుకునేటువంటి, చక్కగా ప్రవర్తించేటువంటి కన్యకగాను చిన్నదిగాను కనబడుతూ ఉన్నది. బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు పరమగీత గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటవ వచనాన్ని చదువుకుందాం. రాజకుమార పుత్రిక, నీ పాదరక్షలతో నీవెంత అందముగా నడుచుచున్నావు. చూసారండి, రాజకుమార పుత్రిక అనగా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో కడగబడినటువంటి సంఘము గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ఈ రాజకుమార పుత్రిక ఎలా నడుస్తూ ఉంది అని అంటే తన పాదరక్షలతో అందముగా నడుచుచూ ఉన్నది అని సొలొమోను ఈ పరమగీత గ్రంథంలో రాయడం జరిగింది. ఈ విధముగానే రిబ్కా కూడా చాలా అందముగా తన జీవితాన్ని దిద్దుకుంటూ, చాలా అందముగా తన జీవితంలో నడుస్తూ ప్రవర్తిస్తూ తన జీవితంలో ఎంతగానో చక్కనిదై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈమె గురించి రెండవది పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ రాయించినటువంటి మాట ఏంటంటే, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. చూసారండి, ఏ పురుషుడును ఆమెను కూడలేదంటే చాలా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించినటువంటి కన్యకగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. లేవీయకాండం పదకొండు నలభై నాలుగులో అంటాడు, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని సెలవిస్తూ ఉన్నాడు. పరిశుద్ధంగా ఉండగలిగితేనే దేవుని చూడగలిగేటువంటి స్థితిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. కాబట్టి దేవుని సన్నిధిలో మనం పరిశుద్ధులుగా ఉండటం దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి రిబ్కా పరిశుద్ధత కలిగినటువంటి బిడ్డగా ఉన్నది. అంటే తన జీవితాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా కాపాడుకుంది. ఏ విషయంలో కూడా తన జీవితాన్ని అపవిత్రపరచుకోలేదు. ఇక మూడో విషయానికి వస్తే ఈమె చూడండి, బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే ఈమె మంచి పని చేసేటువంటి కన్యకగా కనబడతా ఉంది. అంటే తన కుటుంబము కొరకు, తన ఇంటి వారి కొరకు మరి పరిచర్య చేసేటువంటి బిడ్డగా ఉన్నది. అదే విధముగా ఈ పదిహేడవ వచనంలో మనం చూసినప్పుడు ఎలియాజరు అనబడుచున్నటువంటి సేవకుడు మరి అబ్రహాము యొక్క సేవకుడుగా ఉన్నాడు, పెద్దదాసుడుగా ఉన్నాడు. అబ్రహాము తన పెద్దదాసుడైనటువంటి ఎలియాజరును పిలిచి, నా కుమారుడైనటువంటి ఇస్సాకునకు వివాహ వయసు వచ్చినది గనుక నీవు నా స్వజనుల యొద్దకు వెళ్ళి అక్కడ ఒక కుమార్తెను నా కుమారుని కొరకు వివాహము కొరకు తీసుకొని రావాలి అని చెప్పినప్పుడు ఎలియాజరు బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు నిజముగా ఎలియాజరు ఒక ప్రార్థన చేసుకుంటాడు. నేను వెళుతున్నటువంటి స్థలములో మరి ఎవరైతే వారు నీళ్లు నాకు ఇస్తారో, ఎవరైతే నా ఒంటెలకు కూడా నీళ్లు తోడిపోస్తారో వాళ్ళే నా యొక్క యజమానుని కుమారునికి భార్య అని చెప్పి ఇతడు ఆలోచన చేసుకొని ప్రార్థన చేసుకొని వెళ్ళడం జరుగుద్దండి. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఈ యొక్క రిబ్కా చూడండి, మంచి మనసుతో ఆమె బావిలోనికి దిగి నీళ్లు చేదిపోస్తున్నట్లుగా మనం చూస్తాం. ఎలియాజరు వచ్చాడు ఆ బావి దగ్గరికి. ఆ బావి దగ్గరికి రిబ్కా కూడా వచ్చింది. రిబ్కాను చూస్తున్న ఎలియాజరు అంటాడు, అమ్మా ఇదిగో నాకు కొంచెం నీళ్లు తీసుకొని రా, నేను త్రాగుతానన్నప్పుడు ఆమె అతనికి నీళ్లు పోయడమే కాకుండా అతని ఒంటెలకు కూడా నీళ్లు పోస్తాను అని చెప్తా ఉంది. చూసారండి, ఈ రోజున చెప్పినా చేయకుండా ఉండేవారు కొందరైతే, చెప్పకుండా చేసేవారు మరికొందరు ఉంటారు. అయితే ఇక్కడ రిబ్కా తనకు చెప్పకుండానే ఎలియాజరు యొక్క ఒంటెలకు నీళ్లు చేది పోస్తానని చెప్తా ఉంది. మరి ఆమె ఒక మంచి పరిచర్య చేసేటువంటి కన్యకగా మనకు కనబడతా ఉంది. చూడండి, హెబ్రీ పత్రికలో ఆరో అధ్యాయంలో పదో వచనాన్ని మనం చూసినప్పుడు, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. పరిశుద్ధులైనటువంటి వారికి ఎవరైతే ఉపచారం చేస్తారో, పరిశుద్ధులైనటువంటి వారికి ఎవరైతే పరిచర్య చేస్తారో ఆ పరిచర్యను, ఆ ఉపచారాన్ని మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడండి. దేవుడు తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చేవాడై ఉన్నాడు. కాబట్టి రిబ్కా ఎలియాజరుకు, ఎలియాజరు యొక్క ఒంటెలకు నీళ్లు తోడిపోసింది, ఆమె పరిచారం చేసింది, ఉపచారము చేసింది. కనుక దేవుడు ఆ యొక్క పరిచర్యను చూశాడు, ఆ ఉపచారాన్ని చూశాడు, చూసి ఆమెకు న్యాయము చేశాడు. హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఎంత గొప్పవాడై ఉన్నాడో. చాలా మంది జీవితాల్లో ఈ రోజున పరిచర్య జీవితం తక్కువైపోయిందండి. పరిచర్య చేయడం అంటే ఇష్టం ఉండదు. చెప్పినా చేసేవారు లేరండి, చెప్పకుండా చేసేవారు ఇంకెక్కడ ఉంటారు? కాబట్టి రిబ్కాలో మనం గమనించిన విషయం ఏంటంటే, చెప్పకుండానే ఎలియాజరు యొక్క ఒంటెలకు నీళ్లు చేదిపోసినట్లుగా మనం చూస్తాం. ఇంకా మరి ఒక విషయాన్ని మనం గమనిస్తే రిబ్కాలో ఆమెను ఎలియాజరు అడుగుతున్నాడు, అమ్మా నీ పేరేంటి, నీ ఇల్లు ఎక్కడా, నీ వాళ్ళు ఎక్కడా అని చెప్పి అడిగినప్పుడు ఆమె తన యొక్క ఇంటి సంగతులన్నీ కూడా చెప్పి, తన తండ్రి గురించి, తన తల్లి గురించి, తన కుటుంబం గురించి, తన అన్న గురించి చెప్పి, తన ఇంటిలో బస చేయడానికి, తన ఇంటిలో ఒంటెలకు మేత వేయడానికి స్థలం ఉన్నదని తన ఇంటికి వారిని తీసుకొని వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అంటే రిబ్కాలో మరి దేవుని బిడ్డలను, ప్రార్థించే బిడ్డలను చేర్చుకొని ఆ బిడ్డలకు స్థలం ఇచ్చేటువంటి బిడ్డగా కనబడతా ఉంది. ఎలియాజరును ఆనాడు రిబ్కా చేర్చుకున్నది. ఎలియాజరు నీతిమంతుడు, ఎలియాజరు ప్రార్థించేవాడు, ఎలియాజరు యజమాని యొక్క మాటకు లోబడినటువంటి వాడు. అటువంటి పరిశుద్ధుడైనటువంటి అటువంటి మంచి వ్యక్తిని, నీతిమంతుడైనటువంటి వ్యక్తిని చేర్చుకోవడానికి రిబ్కా వెనకాడలేదండి. ఈ రోజున మరి నీ ఇంటిలో నీవు ఎవరిని చేర్చుకుంటున్నావు? నీతిమంతుల్ని చేర్చుకుంటున్నావా? ప్రార్థించే వారిని చేర్చుకుంటున్నావా? పరిశుద్ధులైనటువంటి వారిని చేర్చుకుంటున్నావా? లేక మరి లోకంలో పాపంలో చీకటి కార్యాల్లో జీవించే వారిని నీ ఇంటిలో చేర్చుకుంటున్నావా? నువ్వెవరిని చేర్చుకుంటున్నావు ఈ రోజున నీ ఇంటిలో? నీవు ఒకవేళ పరిశుద్ధులను చేర్చుకున్నట్టయితే ఆ పరిశుద్ధత నీకు కూడా వస్తుంది. ఒకవేళ నీవు నీతిమంతులను చేర్చుకుంటే నీతిమంతులను చేర్చుకున్న ఫలము నీవు పొందుకుంటావు. ప్రార్థించే పరిశుద్ధులను నీవు చేర్చుకుంటే ఆ ప్రార్థన వలన నీకు మేలు కలుగుతుంది. కాబట్టి ఈ రోజున మనం గమనించుదాం, రిబ్కా జీవితాన్ని మనం చూసినప్పుడు ఒంటెలను మోకరింపజేసి ఎలియాజరు కూడా బావి దగ్గర మోకరించి ప్రార్థించినటువంటి వ్యక్తిగా మనము చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజున ప్రార్థించేటువంటి వ్యక్తులను నీ ఇంటిలో చేర్చుకుందువుగాక. నీవు ఎవరినైతే చేర్చుకుంటున్నావో వారిని బట్టి నీకు మేలు కలగబోతా ఉంది. ఇకపోతే ఐదో విషయానికి వస్తే, ఎలియాజరుని ఎలియాజరుతో పాటు వచ్చినటువంటి వారిని ఒంటెలని తీసుకొని తన ఇంటికి వెళ్ళినటువంటి రిబ్కా తన తల్లిదండ్రులతో తన అన్నతో చెప్పినప్పుడు వారు కూడా ఏం మాట్లాడకుండా చేర్చుకుంటారు. తర్వాత ఈ సంగతులన్నీ కూడా ఎలియాజరు వారికి చెప్పినట్లుగా మనం చూస్తాం. అప్పుడు వారు తన చెల్లి అయినటువంటి రిబ్కాను పిలిచారు. పిలిచి ఆమెతో అంటున్నారు, అమ్మా ఇతనితో నువ్వు వెళతావా అన్నప్పుడు ఆమె ఏమంటుందో తెలుసా అండి, నేను వెళతాను అన్నది. వెంటనే అక్కడి నుంచి వారు ఆమెను దీవించి ఆమె యొక్క పనికత్తెలతో పాటు ఆమెను పంపించినట్లుగా మనం చూస్తాం. ఈమెలో ఉన్న మంచి లక్షణం ఏంటంటే తన కుటుంబము, తన తల్లిదండ్రులు, తన అన్నదమ్ములు ఏదైతే చెప్తున్నారో, ఏదైతే ఒక మంచి సంబంధాన్ని చూసి మరి ఇవ్వాలనుకుంటున్నారో ఆ సంబంధమును చేసుకున్నట్టుగా ఆమె ఇష్టపడ్డదండి. చూసారండి, అంటే తల్లిదండ్రుల మాట వినేవారు ఈ రోజున తక్కువైపోయారు. తల్లిదండ్రులు ఒకటి చెప్తే వారు ఒకటి చేసేవారుగా కనబడుతూ ఉన్నారు. వారి ఇష్టానుసారంగా జీవించుట కొరకు నిర్ణయాలు తీసుకొని వారి జీవితాలను పాడు చేసుకునేవారు చాలామంది కన్యకలు ఈ రోజున మనకు లోకంలో కనిపిస్తూ ఉన్నారండి. కానీ ఈ రిబ్కా అనే కన్యక మాత్రము తన జీవితంలో తన తల్లిదండ్రులు, తన అన్న అయినటువంటి మరి లాబాను ఏదైతే చెప్తున్నాడో ఆ విషయాన్ని ఆమె గ్రహించగలిగింది. తల్లిదండ్రుల మాట ఎవరైతే వింటారో, తల్లిదండ్రులు చెప్పినట్లుగా ఎవరైతే వివాహ కార్యక్రమముల కొరకు ఒప్పుకుంటారో, మరి పెద్దల యొక్క నిర్ణయాన్ని బట్టి వివాహాలు చేసుకుంటారో అటువంటి వారికి తల్లిదండ్రుల దీవెన, కుటుంబ దీవెన ఉంటుందని నేను మీకు ఈ రోజున మనవి చేస్తూ ఉన్నాను. ఈ రోజున కన్యకలైనటువంటి వారు, యవనస్తులైనటువంటి వారు ఒకవేళ మీ కుటుంబాల్లో ఉంటే వారు మీ మాట వినేటట్టుగా వారి కొరకు ప్రార్థించండి. వారు ఒక రిబ్కా వలె సిద్ధపడినట్లుగా ప్రార్థన చేయండి. రిబ్కా వంటి చక్కదనము కలిగిన వారై, రిబ్కా వంటి పవిత్రమైన జీవితాన్ని కలిగిన వారై, రిబ్కా వలె పరిశుద్ధులకు పరిచర్య చేసేవారుగా, రిబ్కా వలె పరిశుద్ధులను చేర్చుకునేవారుగా మీ పిల్లలు కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు కూడా ప్రార్థించండి ఆ విధంగా. మీ పిల్లలను కూడా దేవుడు ఆ విధంగా ముందుకు నడిపిస్తాడు. ఈమె తన యొక్క తల్లిదండ్రుల యొక్క ఆలోచనను బట్టి మరి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆ యొక్క ఎలియాజరుతో బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు కనాను దేశానికి దగ్గరగా వచ్చిన తర్వాత ఆ పొలములో ఇస్సాకు ధ్యానిస్తూ ఉన్నాడు. ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము అరవై ఐదో వచనం, మనల్ని ఎదుర్కొనుటకు పొలములో నడుచున్న ఆ మనుషుడెవరని దాసుని అడగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. అంటే విధేయత కలిగినటువంటి కన్యకగా మనం చూస్తూ ఉన్నాం. నలభై ఐదవ దావీదు కీర్తన పదవ వచనాన్ని చదువుకుందాం. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. ఈ రాజు నీ ప్రభువు, అతడి నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. కోరాహు కుమారులు రాసిన ఈ ప్రేమ గీతములో ఇక్కడ పెళ్లి కుమారుని కొరకు పెళ్లి కుమార్తె ఎలా సిద్ధపరచబడాలి, ఆమె ఎటువంటి మనసు కలిగి ఉండాలో ఇక్కడ వర్ణిస్తూ రాస్తూ ఉన్నారు. ఎంత మంచి మాట అండి. కుమారి ఆలకించి ఆలోచించి చెవియొగ్గు, నీ యొక్క స్వజనాన్ని నీ తండ్రి ఇంటిని మరువు. నిజముగానే రిబ్కా తన తల్లిదండ్రులు చెప్పిన మాట విని తన తల్లిదండ్రులు తన స్వజనాన్ని విడిచి మరి ఆ దాసునితో వెళుతూ ఉంది. ఇంకోటి, ఈ రాజు నీ ప్రభు, అతడు నా యజమానుడు అనగానే ఆమె అనుకున్నదంట, ఈ రాజు నా ప్రభు అనగా నా పైన అధికారం చేయగలిగినటువంటి వాడు, భార్య పైన అధికారము కలిగినటువంటి వాడు అండి భర్త. కాబట్టి ఆమె ఆలోచించింది, ఈ రాజు నా ప్రభువే అనుకున్నది. ఇక్కడ కూడా అదే అంటున్నాడు, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. నిజముగానే ఆమె నమస్కరించినట్టుగానే ముసుగు వేసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇస్సాకును చూచి ఆమె ఒంటె మీద నుండి దిగడమే కాకుండా ఆమె అడిగి తెలుసుకొని, ఇతడు ఎవరని తెలుసుకొని ఆమె ఇతను నా ప్రభువు, నా భర్త అని చెప్పి ఆమె విధేయతతో ముసుగు వేసుకున్నది. ఈ రోజున మరి ఎంతమంది కన్యకలు ఈ విధంగా ఉన్నారు?
ఎంతమంది విధేయులుగా జీవిస్తూ ఉన్నారు? పెళ్ళైన తర్వాత కూడా విధేయత చూపేవారు ఉన్నారా? చాలామందికి తగ్గింపు జీవితాలు లేవు. గర్వం అతిశయాలతో భర్తలను ఇబ్బంది పాలు చేసేవారుగా ఉంటారు కొంతమంది. కానీ రిబ్కా మాత్రం మరి తన యొక్క భర్త ఎడల ఎంతో విధేయతను చూపి ముసుగు వేసుకున్నది. తన దీనత్వాన్ని, తన తగ్గింపు జీవితాన్ని అక్కడ కనపరుస్తూ ఉంది. ఈ విధంగా మరి రిబ్కా వంటి వారు మరి సంఘాలలో లేపబడుదురుగాక. రిబ్కా వంటి వారు కుటుంబాలలో లేపబడుదురుగాక. రిబ్కా వంటి మంచి కన్యకలు ఈ రోజున కావాలి మన సంఘానికి, మన సమాజానికి, మన కుటుంబాలకు. కాబట్టి రిబ్కా వంటి మంచి కన్యకల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఆమె తల్లి గర్భంలో నుండి వచ్చినటువంటి అందమే కాకుండా తన నడకలో, తన ప్రవర్తనలో మంచి చక్కదనాన్ని కలిగినటువంటి కన్యకగా, ఆమె పవిత్రమైనటువంటి కన్యకగా, ఆమె పరిచర్య చేసే కన్యకగా, ఆమె ప్రార్థించే బిడ్డలను, పరిశుద్ధులైనటువంటి వారిని, నీతిమంతులైనటువంటి వారిని చేర్చుకునే కన్యకగా, మరి తనకు ఒక వివాహ సంబంధం కుదిరినప్పుడు తన తల్లిదండ్రులకు, తన కుటుంబానికి మరి విధేయురాలై వారి మాట విని వారు ఏదైతే చెప్పారో దాని ప్రకారంగా వివాహం ఆడుట కొరకు వెళ్ళిన కన్యకగా, మరి తన భర్త అని తెలిసి ఆమె ఒంట దిగి మరి ఆమె ముసుగు వేసుకొని విధేయత చూపిన కన్యకగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇటువంటి లక్షణాలు మనలో ఉండాలని యేసయ్య కోరుతూ ఉన్నాడు. మరి సంఘము కూడా యేసు ప్రభువుకు వధువుగా సిద్ధపడతా ఉంది. ఈ రోజున వధువైన సంఘములో ఇటువంటి మంచి లక్షణాలు ఉన్నప్పుడు, యేసయ్య మనల్ని ఎదుర్కొనుటకు వచ్చినప్పుడు ఆ ఎత్తబడే గుంపులో మనము కూడా ఉంటాము. ఆయన రాకడలో మనము కూడా ఎత్తబడాలని యేసయ్య కోరుతూ ఉన్నాడు. మంచి వధువుగా, పరిశుద్ధమైనటువంటి వధువుగా సిద్ధపడదాం. దేవుని కొరకు సిద్ధపడదాం. దేవుని రాజ్యములో చేరదాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా స్తోత్రాలు. చెప్పబడిన లేఖన భాగాన్ని దీవించండి. రిబ్కాలో ఉన్న మంచి లక్షణాలు మా కుటుంబాల్లో ఉన్నటువంటి వారికి, సంఘములో, సమాజంలో ఉన్న వారికి మీరు ఇవ్వండి నాయన. ఈ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ దర్శించబడి సంధించబడుటకు సహాయము చేయండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆలోచన చేత నన్ను నడిపిస్తావయా, నీ ఆత్మ చేత నన్ను వాడుకుంటావయా.